టాలీవుడ్లో జేజమ్మ అనుష్క గురించి ఈ మధ్య అనేక రూమర్స్ ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఆమె లవర్ ఎఫైర్ గురించి, పెళ్లి గురించి రకరకాల గాసిప్స్ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇంతకాలం తన గురించి ఎన్ని రాస్తున్నా సహనంతో భరించిన అనుష్క ఇకపై ఉపేక్షించే లేదని తేల్చి చెప్పేసింది. తనపై ఇకపైన లేనిపోని వార్తలు రాస్తే ఎంత మాత్రం ఊరుకోనని, ఇలాంటి రాసే వారిపై చట్టపర చర్యలు తీసుకుంటానని అనుష్క హెచ్చరించింది. ఎప్పుడు లేని విధంగా అనుష్క ఇంతలా కోపానికి గురి కావడం చర్చనీయాంశంగా అయింది. బాహుబలి 2 విడుదల తర్వాత అనుష్క పెళ్లి గురించి ఈ వార్తలు జోరు మరింత పెరిగింది. ప్రభాస్ అనుష్కల పెళ్లి చేసుకోబోతున్నారని, బాహుబలి షూటింగ్ సమయంలో వీరి మధ్య ప్రేమ చిగురించిందని వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ప్రభాస్ తో పెళ్లి వార్తలపై అనుష్క ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ తన మధ్య ఉన్నది కేవలం స్నేహం మాత్రమేనని, ఇలాంటి గాలి వార్తలు నమ్మొద్దని తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. అయినా మీడియా వాళ్ళు అవేమి పట్టించుకోకుండా తమ ఇష్టం వచ్చినట్లు రూమర్స్ క్రియేట్ చేశారు. అనుష్క కోపంతో రగిలిపోతుంది. కొందరైతే మరీ దిగజారి తన గురించి నీచంగా రాస్తూ తన ఇమేజ్ దెబ్బతీయడంతో అనుష్క తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. తనపై జరుగుతున్న ప్రచారం కెరియర్ పరంగా, వ్యక్తిగతంగా నష్టం చేకూర్చే విధంగా ఉండడంతో అనుష్క సహనం కోల్పోయింది. అందుకే ఇకపై ఎవరైనా ఎక్స్ట్రాలు రాస్తే కేసు పెడతానంటూ పరోక్షంగా హెచ్చరించింది.